చెల్లి, ఇప్పుడు మనం రైతుల దగ్గరికి వెళ్లి కూరగాయలు, మొక్కజొన్న పొత్తులు తెచ్చుకొని సంతకి వెళ్లి అమ్మాలి. అసలే ఇవాళ నర్సాపురంలో సంత జరుగుతుంది. అక్కడ చాలా జనాలుంటారు. మనకి బాగా లాభాలు కూడా వస్తాయి. అవునక్కా, పద, అన్ని కూరగాయలు కొని తెచ్చుకొని అమ్ముకుందాం. వాటితో పాటుగా చెరుకు గడ్డలు కూడా. ఆ పద చెల్లి, రైతుల దగ్గరికి వెళ్దాం. అలా మాట్లాడుకుంటూ పంట పొలాల వైపుగా వెళ్తారు. కాసేపటికి వాళ్ళకి వెంకన్న కనిపిస్తాడు. బాబాయ్, ఒక 10 కిలోల టమాటా, ఒక 10 కిలోల కాకరకాయలు ఇవ్వండి.
మీరు మామూలు వాళ్ళు కాదు తల్లి, మా దగ్గరే కూరగాయలు కొని మా ఊరు సంతలోనే అమ్ముతున్నారు. ఈసారి నేను కూరగాయలు మీకు అమ్మాలనుకోవడం లేదు.
బాబాయ్, మేం మీ దగ్గరే కాదు, పక్క ఊర్లో కూడా కొన్ని రకాల కూరగాయలు కొంటాం. అక్కడ సంత జరిగినప్పుడు అక్కడ అమ్ముతాము. అయినా ఇప్పుడు మీకు డబ్బులు ఇస్తున్నాం కదా, మరి మాకు కూరగాయలు ఎందుకు ఇవ్వను అంటున్నారు?
ఇంకా మీరు నన్ను మోసం చేయలేరు తల్లి. నా కూరగాయలు నేనే మా ఊరు సంతలో అమ్ముకుంటాను.
సరే అమ్ముకోండి బాబాయ్. ఇవాళ మీ ఊర్లో సంత జరుగుతుంది కాబట్టి అమ్ముకుంటారు. మరి రేపెలా చెప్పండి? అక్క పదవే, మనం ఇంకో చోట కూరగాయలు కొందాం. బాబాయ్ అమ్ముకుంటా అంటున్నాడు, చూద్దాం. ఇవాళ అమ్ముకుంటాడు, మరి రేపెలా అమ్ముతాడో చూద్దాం అని అక్కడి నుంచి నడుచుకుంటూ కాస్త దూరం వెళ్తారు.
అవును, వాళ్ళు చెప్పింది కూడా నిజమే కదా. ఇవాళ మా ఊర్లో సంత జరుగుతుంది కాబట్టి కూరగాయలు అమ్ముతాను. మరి రేపెలా? అలా అని పొలం విడిచిపెట్టి పక్క ఊరికి వెళ్ళి అమ్ముకోలేను కదా. ఏం చేద్దాం, ఇక తప్పేదేమీ లేదు. ఈ చంద్రిక వాళ్ళకే అమ్ముదాం
అని కొంచెం దూరం వెళ్లిన చంద్రిక హరితలను మళ్లీ పిలుస్తాడు. ఏంటి బాబాయ్ పిలిచారు?
సరేనమ్మా, రోజు ఎలా తీసుకెళ్తారో అలాగే తీసుకెళ్ళండి.
అని తోట నుంచి టమాటాలు కాకరకాయలు కోసిస్తాడు. అలా అక్కా చెల్లెళ్ళు అక్కడి నుంచి మరొక రైతు దగ్గరికి వెళ్తారు. అక్కడ ఒక మూట మొక్కజొన్న పొత్తులు తీసుకుంటారు. అక్క పద, సాయంత్రం అయింది, సంత మొదలై ఉంటుంది. అవును చెల్లి, ఇవాళ ఈ కూరగాయలన్నీ అయిపోతే రేపు పక్క ఊరి సంతకి మళ్లీ ఉదయాన్నే కూరగాయలు తీసుకోవాలి. అలా మాట్లాడుకుంటూ సంత దగ్గరికి వెళ్తారు. రండి బాబూ రండి, నాటు టమాటాలు కిలో 30 రూపాయలు మాత్రమే. తాజా తాజా కూరగాయలు, రండి బాబూ రండి.
ఏంటమ్మా, పక్క కొట్లో 20 రూపాయలకి టమోటాలు ఇస్తుంటే మీరేమో 30 అంటున్నారు.
అన్నా, అక్కడ కూరగాయలు మందులు వేసి పండించినవి. కానీ మేము తెచ్చే కూరగాయలు ఆర్గానిక్ కూరగాయలు, పైగా ఫ్రెష్గా ఉన్నాయి. గంట క్రితమే తోటకు వెళ్లి కోసుకొచ్చాం.
అవునా, సరే 25 రూపాయలు ఇస్తా, ఒక 2 కిలోల టమోటాలు ఇవ్వు.
లేదన్నా, మాకు గిట్టుబాటవ్వదు. కావాలంటే కాకరకాయలు కూడా తీసుకోండి. మీరు టమాటాలు తీసుకుంటున్నారు కాబట్టి కాస్త తగ్గించి ఇస్తాను.
కాకరకాయలు ఎంతమ్మా?
అరకిలో అయితే 20 రూపాయలు, కిలో అయితే 30 రూపాయలు.
అర్ధ కిలోకి 20 రూపాయలు పెట్టడం కన్నా కిలో 30 రూపాయలకి తీసుకోవడం మేలు. సరేనమ్మా, 1 కేజీ కాకరకాయలు, 2 కేజీలు టమోటాలు ఇవ్వు.
అని చెప్పి తనకి కావలసిన కూరగాయలు తీసుకుంటాడు. అక్క చూసావా ఎలా అమ్మానో? పర్వాలేదు చెల్లి, బానే తికమక చేసి కూరగాయలమ్మావు. అలా ఆ రోజు చాలా కూరగాయలు అమ్మారు. చివరగా వాళ్ల దగ్గర కొన్ని కూరగాయలు మాత్రమే ఉన్నాయి. అంతలోనే ఒక కస్టమర్ వచ్చి,
కేజీ ఉల్లిపాయలు ఇవ్వమ్మా.
అన్న కేజీ ఉండవన్నా, ఇవి అరకిలో ఉంటాయి. ఒక పని చేయండి, అన్ని కూరగాయలు కొన్ని కొన్ని ఉన్నాయి, అన్నిటికీ కలిపి ఒక 100 రూపాయలు ఇచ్చి తీసుకెళ్ళండి.
అన్నీ కలిపి 100 రూపాయలంటే మేలే కదా. ఇవే పక్కన కొంటే చాలా అవుద్ది. సరేనమ్మా, అన్నీ ఇచ్చేసాయి.
సరే అన్నా, ఆగండి, అన్ని కట్టిస్తాను అని అన్ని ఒక సంచిలో వేసి అతనికిచ్చి డబ్బులు తీసుకుంది. అలా ఆ రోజు సంతలో కూరగాయలన్నీ అమ్ముడుపోయాయి. అక్క, కూరగాయలన్నీ అమ్ముడుపోయాయి, ఇవాళ బానే ప్రాఫిట్ వచ్చినట్టుంది మనకి. ఏమో చెల్లి, ఆగు ఒకసారి లెక్క పెడతాను అని లెక్క పెట్టింది. చెల్లి, ఇవాళ మనకి మంచి లాభం వచ్చింది. అవునా, ఇలానే లాభాలొస్తే మనకున్న అప్పులన్నీ త్వరగా తీర్చొచ్చు. అవును హరిత, దేవుడి దయవల్ల మన వ్యాపారం ఇలానే జరిగితే త్వరలోనే మన అప్పులన్నీ తీరిపోతాయి. అలా మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్లారు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఉదయాన్నే చంద్రిక హరితలు మళ్లీ పక్క ఊరి సంత కోసం కూరగాయలు, పండ్లు, మొక్కజొన్న పొత్తులు కొనడానికి వెళ్తారు. అలా సాయంత్రానికి అన్నీ కొని రామాపురంలో జరిగే సంతకి కూరగాయలని తీసుకెళ్తారు. రండి బాబు రండి, తక్కువ ధరకే తాజా తాజా కూరగాయలు. అలా చంద్రిక అరుస్తూ కూరగాయలు అమ్ముతూ ఉంటుంది. అంతలోనే పక్కనే ఉన్న మొక్కజొన్న పొత్తులు అమ్ముతున్న గురువయ్య,
హాహా, చూసారా నా దగ్గర ఎన్ని మొక్కజొన్న పొత్తులు ఉన్నాయో? మీ దగ్గర కొన్ని మాత్రమే ఉన్నాయి. కానీ మీ దగ్గర కంటే నా దగ్గర మొక్కజొన్న పొత్తులు ఎక్కువ అమ్ముడిపోతున్నాయి.
అయితే ఏంటన్నా, మేము కూడా మా దగ్గర ఉన్న కంకులు అమ్మగలం.
సరే చూద్దాం ఎవరేం ముందు అమ్ముడిపోతాయో.
చూస్తూ ఉండు, నీకంటే ముందే ఈ మొక్కజొన్న పొత్తులు అమ్మి నీకంటే ఎక్కువ డబ్బులు సంపాదిస్తాను.
ఏంటి కలలు కనుక అంటున్నావా? సరే చూద్దాం ఎవరు ముందుగా అమ్మి డబ్బులు సంపాదిస్తారో.
అలా మొదలు పెట్టారు ఇద్దరూ పోటీ. గురువయ్య తన కంకులని త్వర త్వరగా అమ్ముతున్నాడు. కాని చంద్రిక వాళ్ల కంకులు అమ్ముడుపోలేదు. అక్క, ఇలా ఉంటే మొక్కజొన్న పొత్తులు అమ్ముడుపోయేలా లేవు. కాని ఒక పని చేద్దాం, నువ్వు కూరగాయలమ్ము, నేను మొక్కజొన్న పొత్తులని కాల్చి అమ్ముతాను. ఎలాగో వాతావరణం కూడా చల్లగా ఉంది కాబట్టి అందరూ కొంటారు. ఆ నిజమే చెల్లి. అలా హరిత మొక్కజొన్న పొత్తులని కాల్చడం మొదలుపెట్టింది. సంతకి వచ్చిన వారంతా కాల్చిన కంకులు తీసుకోవటం మొదలుపెట్టారు. ఒక్కొక్క మొక్కజొన్న పొత్తు 20 రూపాయలకి అమ్మింది హరిత. కాని గురవయ్య మాత్రం 5 రూపాయలకే కంకి అమ్మడం వల్ల పందెంలో ఓడిపోయాడు.
అలా ఆ రోజు కూడా కూరగాయలు, పండ్లు, మొక్కజొన్న పొత్తులు అమ్మి మంచి లాభాలు పొందారు. హరిత, ఇలానే మనం మారుబేరం చేసి రైతుల దగ్గర తెచ్చి ఇక్కడ కూరగాయలు అమ్మితే త్వరగా అప్పులు పోయి ఒక ఇల్లు కట్టుకోవచ్చు. అలా ఆ రోజు కూడా మంచి లాభాలొచ్చాయి. మరుసటి రోజు ఉదయం చంద్రికా హరితలు మళ్లీ రైతుల దగ్గరకు వచ్చారు. చెల్లి, ఈరోజు పక్క ఊరిలో సంత ఉంది. కూరగాయలు, మొక్కజొన్న పొత్తులు, చెరుకులు అన్నీ కొనుక్కొని వెళ్ళాలి. రాత్రి వరకు అమ్మితే మళ్లీ మంచి లాభం వస్తుంది. ఆ అక్క, ఇలాగే కష్టపడి మన అప్పులన్నీ తీర్చేద్దాం. అలా వారు మళ్లీ వెంకన్న పొలానికి వెళ్తారు. బాబాయ్, ఈరోజు కూడా కూరగాయలివ్వండి. టమాటాలు, కాకరకాయలు, బీరకాయలు అన్నీ ఒక 10 కిలోలివ్వండి.
తల్లే, ఈసారి నేను మీకు అమ్మలేను, మా ఊర్లోనే అమ్ముకుంటాను. ఇకపై మా దగ్గర కొనాలనుకోకండి, మేమే మా మార్కెట్లో అమ్ముకుంటాం.
బాబాయ్, మేము మీ దగ్గర డబ్బు పెట్టుకుంటున్నాం కదా.
చెప్తున్నా కదమ్మా, ఇంక మేము బయట వాళ్ళకి అమ్మం, మేమే తీసుకెళ్ళి అమ్ముకుంటాం.
అలా ఆయన గట్టిగా చెప్పేశాడు. అక్క చెల్లెలు బాధతో అక్కడి నుంచి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతారు. అక్క, ఇంకో రైతు దగ్గర ప్రయత్నిద్దాం. అలా వారు మరో రైతు దగ్గరికి వెళ్లారు. ఎవరు చంద్రిక వాళ్లకి కూరగాయలివ్వము అని ఒకరి తర్వాత ఒకరు రైతులందరూ అదే సమాధానం చెప్పారు. ఎవ్వరూ వారికి కూరగాయలు అమ్మలేదు. అక్క, ఈరోజు సంతలో ఏమీ అమ్ముకోలేమనుకుంటా. డబ్బు సంపాదించాలనుకున్నాం కాని ఖాళీ చేతులతో వెళ్తామేమో అనిపిస్తోంది. అవును చెల్లి, నిజంగా మనకు ఇంత కష్టం వస్తుందని ఊహించలేదు. ఏం చేయాలిప్పుడు? అలా వారు నిరాశతో నడుస్తూ ఉంటే రోడ్డు పక్కన ఒక అవ్వా తాత పొలంలో కూర్చుని మొక్కజొన్న పొత్తులు తీస్తూ కనిపించారు. వారి దగ్గరకు వెళ్లి, నమస్కారం తాతయ్య. నమస్కారం అవ్వా, ఈ పంట మీరు వేశారా?
అవునమ్మా, మేమే వేశాం తల్లి.
తాతయ్య, ఈ పంట మాకు అమ్ముతారా? మీకు మేము డబ్బులిస్తాం. ఈ పంటని తీసుకెళ్లి మేం పక్కూర్లో అమ్ముకుంటాం. అలా వాళ్ళు అడగగానే కొద్దిసేపు ఆలోచిస్తారు.
అలాగే తల్లి, మీరు మా మనవరాళ్ళలా ఉన్నారు, మీరే మా పంట అమ్ముకోండమ్మా.
అలా చంద్రికా హరితలు అవ్వాతాతలతో ఒప్పందం పెట్టుకున్నారు. ఆ రోజు నుంచి వారు మొక్కజొన్న పొత్తులు తీసుకుని ఆ పొలం దగ్గరే కంకులని కాల్చి అమ్మడం మొదలుపెట్టారు. రండి బాబూ రండి, వేడివేడి కంకులు, ఒక్కోటి 20 రూపాయలు మాత్రమే అనగానే పొలాలలో పనిచేసే కూలివాళ్లు, అటువైపుగా వెళ్లేవాళ్లు కంకులు కొనడం ప్రారంభించారు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ చంద్రికా హరితలపై అవ్వాతాతలకు చాలా మమకారం పెరిగింది. వాళ్లు నలుగురూ కలిసి కష్టపడి పనిచేస్తూ నవ్వులు పంచుకుంటూ ఒక కుటుంబంలా మారిపోయారు.